అందరికీ నమస్కారం. ఉగాది రోజు ఏం చేయాలి? ముందుగా తెల్లవారుజామున లేచి ఆవు పేడతో కల్లాపు చల్లి, ముగ్గు వేసి, తలస్నానం చేసి, కొత్త బట్టలు ధరించి, గుమ్మానికి పసుపు పూసిన దారానికి అటు ఇటు వేపరెమ్మలు, పసుపు కొమ్ములు, మధ్యలో మామిడాకులు కట్టి వాటి మధ్యలో మళ్ళీ ఇంకో పసుపు కొమ్మ వచ్చేలా ముడి వేసి తోరణం కట్టాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? సో పసుపు దారానికి ఆ చివర ఈ చివర వేపరెమ్మలు రావాలి. ఆ తర్వాత పసుపు కొమ్ములు రావాలి, మధ్యలో మామిడాకులు రావాలి, మళ్ళీ మధ్యలో పసుపు కొమ్ము రావాలి. మూడు కొమ్ములు వచ్చినా చాలు. తోరణం కట్టుకున్న తర్వాత పూజా గది శుభ్రం చేసుకుని ధాన్యం ఉంటే సరి, లేకుంటే నవధాన్యాలు వేసుకుని ఆ పైన కలసం పెట్టుకోవాలి. కలసంకి పసుపు రాసి ఐదు చోట్ల బొట్టు పెట్టి నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పువ్వు వేసి పైన మామిడాకులు రెమ్మ పెట్టేసి మధ్యలో కొబ్బరికాయ పెట్టుకోవాలి. అలా పక్కన అరిటాకులో ఐదు గుట్లు బియ్యం వేసి తమలపాకులో పసుపు వినాయకుడు చేసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులతో పూజించి దీపారాధన చేయాలి. బెల్లం పాలు అన్నం క్షీరాన్నం కానీ ఏదైనా గోధుమ రవ్వతో ప్రసాదం కానీ చేసి ప్రసాదం పెట్టుకోవాలి. ఉగాది పచ్చడి చేసుకుని ఫస్ట్ దేవుడికి పెట్టిన తర్వాత మిగతా వాళ్ళు ఇంట్లో వాళ్ళు తినాలి. నవధాన్యాలు మర్నాడు కాలు పక్కన వేయాలి. కలసంలో నీళ్లు పచ్చని మొక్కలకి వేసేయాలి. బియ్యం మర్నాడు పులిహోర లేదా ఏదన్నా చేసుకుని క్షీరాన్నం చేసుకుని తినాలి.